Hi, welcome to A N R tutorials. ఇది రైల్వే నుంచి వచ్చిన రెండో నోటిఫికేషన్, టెక్నీషియన్కి సంబంధించిన నోటిఫికేషన్. చాలా రోజుల నుంచి నేను చెప్తానే ఉన్నాను, టెక్నీషియన్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ వస్తుంది ఫిబ్రవరిలో అని. నమ్మకం లేదు దొర అని సినిమా డైలాగులు కొట్టారు చాలామంది. సో ఏదేమైనా కానీ మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లోని నోటిఫికేషన్. ఇది మొత్తం అఫీషియల్ నోటిఫికేషన్ మనకి ఈ రెండు రోజుల్లో డైరెక్ట్ వెబ్సైట్లో అనేది అప్లోడ్ చేస్తాడు. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని మొత్తం ఫుల్ డీటెయిల్స్ చూడొచ్చు. నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం ఫుల్ అఫీషియల్ నోటీస్ వచ్చిన తర్వాత. అయితే ఈ ఎంప్లాయ్మెంట్ నోటీస్లో మనకి కొన్ని కొన్ని అంశాలు అయితే దొరుకుతున్నాయి, చూద్దాం వాటి గురించి ఒకసారి. అప్లికేషన్ డేట్ వచ్చేసి స్టార్టింగ్ డేట్ వచ్చేసి మార్చి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీరు అప్లై చేసుకోవడం స్టార్ట్ చేసుకోవచ్చు వెబ్సైట్లో. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ దీంట్లో టెక్నీషియన్లో రెండు రకాల పోస్టులు ఉన్నాయి, technician grade one signal, technician grade three అని. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ అనేది ఫిఫ్త్ లెవెల్ అనమాట అది. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అనేది second level post. Technician grade one సిగ్నల్కి ఇరవై తొమ్మిది వేల రెండు వందల శాలరీ అనేది ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఏఎల్పితో పాటు సమానంగా పంతొమ్మిది వేల తొమ్మిది వందల శాలరీ అనేది ఉంటుంది, బేసిక్ పే. మెడికల్ స్టాండర్డ్ అనేది బీ వన్ ఇచ్చాడు టెక్నీషియన్ సిగ్నల్కి. అండ్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి అఫీషియల్ నోటిఫికేషన్ అనేది చూసుకోండి ఒకసారి అని చెప్పాడు. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్కి ఏజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఇచ్చాడు. థర్టీ సిక్స్ అంటే మామూలు మాట కాదు. అంటే ఓబీసీ వాళ్ళు థర్టీ నైన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఫార్టీ వన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక వేకెన్సీస్ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ వన్ వచ్చేసి సిగ్నల్లో పదకొండు వందల పోస్టులు ఉన్నాయి. గ్రేడ్ త్రీ వచ్చేసి సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి. మొత్తం మీద తొమ్మిది వేల పోస్టులు అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా దీంట్లో మిగతా విషయాలు చూసుకున్నట్లయితే కోవిడ్ కారణంగా మేము త్రీ ఇయర్స్ ఏజ్ అనేది పెంచామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మీకు వెబ్సైట్లలో పొందుపరుస్తాము, దాని గురించి మీరు క్లియర్గా చూసుకోవచ్చు అని చెప్పారు. ఏజ్ బార్డర్ వచ్చేసి జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పెట్టాడు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి నోటిఫికేషన్లో వెబ్సైట్లలో క్లియర్గా మనకి మెన్షన్ చేస్తామంటున్నాడు. చాలామందికి డౌట్ ఉంది, ఇంటర్మీడియట్ వాళ్ళు డిగ్రీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందా ఉండదా అని. కొన్ని రకాల పోస్టులు ఇంటర్మీడియట్ వాళ్ళకి డిగ్రీ వాళ్ళకి ఎలిజిబిలిటీ కూడా ఉంటుంది, మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇక రిజర్వేషన్లు అవన్నీ పూర్తిగా మనం అఫీషియల్ వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఫీజు వచ్చేసి మనం అంతకుముందు చెప్పుకున్నట్లే యూఆర్కి అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. And S C S T ex service మ్యాన్కి, physically challenged person, female క్యాండిడేట్స్కి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది ఫీజు.
సో మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను, రైల్వే నుంచి నోటిఫికేషన్స్ కన్ఫామ్గా వస్తాయి, చదువుకోండి చదువుకోండి అని. ఇప్పుడు ఇవి తొమ్మిది వేల పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి బుక్ పట్టుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు పట్టుకునే బదులు ఒక రెండు నెలల ముందే పట్టుకొని ఉంటే సగం సిలబస్ కంప్లీట్ అయిపోయేది. సో నో ప్రాబ్లం, ఇప్పుడైనా స్టార్ట్ చేయండి ప్రిపరేషన్ అనేది. గ్రూప్ డి ఎన్టీపీసీ నోటిఫికేషన్లు కూడా ఖచ్చితంగా వస్తాయి, నేను చెప్తున్నాను. ఈ నెలలో రా వస్తుండొచ్చు, రాకపోతుండొచ్చు, ఖచ్చితంగా నేను కన్ఫామ్గా చెప్పలేను. కానీ ఎప్పుడో ఒకసారి అంటే జూలై లోపల అయితే ఖచ్చితంగా గ్రూప్ డి ఎన్టీపీసీ నోటిఫికేషన్లు కూడా మీకు వస్తాయి. ఆర్పిఎఫ్ జేఈకి సంబంధించిన నోటిఫికేషన్ల గురించి కూడా క్యాలెండర్లో మెన్షన్ చేశాడు. చివరికి ఒక రెండు మూడు నెలల లోపల కాకపోయినా ఆర్ఆర్బి ఒక క్యాలెండర్ రిలీజ్ చేసింది. ఆ రిలీజ్ చేసిన ప్రకారమైన నోటిఫికేషన్లు అన్నీ వస్తాయి. దాంట్లో గ్రూప్ డి ఉంది, ఎన్టీపీసీ ఉంది, జేఈ ఉంది, పారామెడికల్ ఉంది, ప్రతి ఒక్క నోటిఫికేషన్ ఉంది. అలాంటప్పుడు ఇంకా మీరు ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే వన్ ఇయర్ లోపల ఖచ్చితంగా ఏదో ఒక జాబ్లో ఉండొచ్చు. ఆల్రెడీ రైల్వే బోర్డు చైర్మన్ చెప్పారు, మంత్రి గారు కూడా చెప్పారు, ఒక్కొక్క నోటిఫికేషన్ యొక్క సైకిల్ కేవలం వన్ ఇయర్ మాత్రమే అని. అంటే వన్ ఇయర్ లోపల ఫిలప్ చేసి పంపించేస్తామని చెప్పారు. సో ఎక్కువ టైం తీసుకొని అన్నారు కాబట్టి మీరు ఇప్పటి నుంచైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మంచిది.
ANR tutorial యొక్క రైల్వే కోర్స్ గురించి చూద్దాం. ఈ కోర్స్ అనేది మీకు తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో లభిస్తుంది. R P F, group D, N T P C, J E, A L P, అదేవిధంగా టెక్నీషియన్, టీటీఈ ఇటువంటి అన్ని రకాల పోస్టులకి, రైల్వేకి సంబంధించిన అన్ని రకాల పోస్టులకి పనికొస్తుంది మీకు ఇది. ఈ కోర్స్ యొక్క ఫీజు వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ అంటే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఉంటుంది. ఈ కోర్సులో ఏముంటాయంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామ్స్లో నుంచి, అన్ని సెట్ పేపర్స్లో నుంచి క్వశ్చన్స్ని తీసుకొని దాంట్లో మ్యాథమెటిక్స్ రీజన్కి రీజనింగ్కి కొన్ని సొల్యూషన్స్ కూడా వేసి ఇచ్చి మీకు పీడిఎఫ్ రూపంలో డైరెక్ట్ వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. చాలా పీడిఎఫ్స్ ఉంటాయి మీకు దీంట్లో. ఆ పీడిఎఫ్స్ని మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీరు సిస్టంలో కూడా ప్రిపేర్ అవ్వచ్చు, లేకపోతే మొబైల్లో కూడా ప్రిపేర్ అయ్యే విధంగానే ఉంటాయి. మీకు చాప్టర్ వైజ్గా మ్యాథమెటిక్స్ బుక్ ఒకటి వస్తుంది దీంట్లో, అండ్ చాప్టర్ వైజ్గా రీజనింగ్ బుక్ ఒకటి వస్తుంది, అండ్ చాప్టర్ వైజ్గా మ్యాథమెటిక్స్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, అండ్ చాప్టర్ వైజ్గా రీజనింగ్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, ఫుల్ గ్రాండ్ టెస్ట్లు కూడా వస్తాయి. అదేవిధంగా జీకే, జిఎస్, జిఏ పైన యాభై టెస్టులు, అండ్ రైల్వే అనేది ఒక నూట ఇరవై నాలుగు G K topics, general awareness topics నుంచి మనకు ఎక్కువగా క్వశ్చన్స్ ఇస్తుందని గత వీడియోస్లో చెప్పుకున్నాం. ఆ నూట ఇరవై నాలుగు టాపిక్స్ పైన నూట ఇరవై నాలుగు టెస్టులు, దాంతోపాటుగా physics problems and chemistry problems, current affairs కూడా డైరెక్ట్ మీకు వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. And every month examination complete అయ్యే వరకు ఈ physics problems, chemistry problems, current affairs, అదేవిధంగా స్టాటిక్ జీకే ఏదైతే థియరీ పార్ట్ ఉంటుందో దానికి సంబంధించిన అప్డేటెడ్ మెటీరియల్ కూడా ఎవ్రీ మంత్ మీకు పంపించడం జరుగుతుంది. అండ్ ఒకవేళ కనుక మీకు ఈ కోర్స్ తీసుకోవడం ఇంట్రెస్ట్ అయితే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు, త్రీ నైంటీ నైన్ రూపీస్ అనేది.
ఆ అమౌంట్ పే చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించినట్లయితే విత్ ఇన్ ఫోర్ అవర్స్ లోపల మీకు మెటీరియల్ అనేది వస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని ఒక వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫోన్పే, గూగుల్ పే రెండు నెంబర్లు కూడా సేమే. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. మీకు ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నా ఇదే నెంబర్కి కాల్ చేసి క్లియర్ చేసుకోవచ్చు.